Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గం జుక్కల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మంగళవారం మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే మాట్లాడుతూ తనపై గెలిచిన ఎమ్మెల్యే తోట తన కార్యకర్తలకు ఉద్దేశపూర్వకంగా కేసులు పెడుతూ ఇబ్బందులకు గురిచేస్తున్నారు అని, తోట లక్ష్మీకాంతారావు భయపెట్టి నాయకులను తీసుకుంటున్నావు అని, తన వద్ద బలమైన కార్యకర్తలు ఉన్నారు, సచ్చినా బతికినా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీగా బీబీ పాటిల్ని గెలిపిస్తే పార్టీ మారి ద్రోహం చేశారన్నారు. తను ఓడిపోవడానికి ఎంపీ బీబీ పాటిల్ కుటుంబ సభ్యులే కారణమని ఆరోపించారు. పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న చీమ కూడా హాని చేయలేదని, ఎన్నికల అఫిడవిట్లోనే నీపై ఫోర్ ట్వంటీ కేసు ఉంది అని ఆరోపించారు. పార్టీకి ద్రోహం చేసిన అభ్యర్థి బీబీ పాటిల్ని ఓడించండని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జహీరాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. జహీరాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ మాట్లాడుతూ పార్టీ అధినాయకులు కేసీఆర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తెలుగు భాష రాని వ్యక్తిని గెలిపిస్తే ఆయన పార్టీకి ద్రోహం చేశాడని, నేను బీబీ పాటిల్ మాదిరిగా ద్రోహం చేసే వ్యక్తిని కాదు, telangana ఉద్యమకారుడిని అని, నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల వెనుక ఉంటా, అధైర్యపడవద్దని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు.
ఎంపీ బీబీ పాటిల్ కుటుంబ సభ్యులే కారణమని మీకు ఈ సందర్భంగా మనం ఈరోజు బాగా అనిపిస్తా ఉన్నది. నా కార్యకర్తలకు కేసులు పెడతా ఉంటే బాగా అనిపిస్తా ఉంది. బీబీ పాటిల్ కుటుంబ సభ్యులే నన్ను ఓడగొట్టినారు. దయచేసి మీరు కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండాలి. నా ఓటమికి మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా వారికి గుణపాఠం అయ్యే విధంగా మన ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మీ అందరు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఏడుపు మీ కష్టాల నుంచి, మీ బాధల నుంచి నాకు వస్తా ఉంది. కానీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఈ రోజు నా మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే.